మేము ఇక్కడ స్ట్రాబెర్రీ పికింగ్కి వచ్చేసాము. ఇక్కడికి వచ్చిన తర్వాత
స్ట్రాబెర్రీస్ కనిపెట్టా. బాగుంది, చాలా బాగుంది. స్ట్రాబెర్రీ పికింగ్కి వెళ్తున్నాం.
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు. హాయ్ అండి, so welcome to another vlog of ఏంటి మీ ఛానల్ పేరు ఎట్లా పెడతారే, ఇంతేనా? Cute moms daughter.
Cute mom star. ఇలా కాదు, నువ్వు తగ్గేదే లేలా చేసావు.
Anyways, so అమ్మో నేను తగ్గేదేలా అట్లా చేశానంట. సరే, ఆ సిగ్నేచర్లు అవన్నీ నాకు రావులేండి.
ఒకటి కాదు, రెండు చేసావు ఇలా.
మనం చేసిన దరిద్రంగా ఉంటుంది. క్యూట్ పీపుల్ చేస్తే క్యూట్గా ఉంటుంది, మనలాంటి వాళ్ళు చేస్తే చాలా చెప్పలేను నేను. ఓకే, ఎనీవేస్, ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే నిన్న మేము స్ట్రాబెర్రీ పికింగ్ కానీ బయలుదేరాం, కానీ due to some time constraints మాకు అవ్వలేదు. సో ఇప్పుడు మేము వెళ్తున్నాము స్ట్రాబెర్రీ పికింగ్కి. పొద్దున్నే ఇప్పుడు టైం ఎంత అయింది? ఎగ్జాక్ట్లీ 7:15 7:30 అవుతుంది. ఇవాళ చాలా హీట్ వేవ్ వార్నింగ్ కూడా ఉంది, నడుస్తుంది టొరంటోలో. సో ఆఫ్టర్నూన్ కల్లా ఫినిష్ చేసుకొని వచ్చేద్దామని ప్లాన్. మాతో పాటు ఇంకొక ఇద్దరు ఫ్రెండ్స్ జాయిన్ అవుతారు. So let's see how it the vlog goes. కానీ మోస్ట్లీ ఫామ్కి వెళ్తున్నాము, అన్నీ కవర్ చేయడానికి ట్రై చేస్తాము. మా హృదయ కూడా చాలా ఎక్సైటెడ్ ఉంది, ఎందుకంటే తనకి ఎప్పటి నుంచో స్ట్రాబెర్రీ పికింగ్ వెళ్ళాలని కోరిక. సో దానికోసమే ఇవాళ అసలు కారు తీసుకొని స్ట్రాబెర్రీ పికింగ్ పెట్టుకుంది.
అవును.
కానీ ఈరోజు మేము స్ట్రాబెర్రీ పికింగ్కి వెళ్తున్నాం.
Started. Zoom.
ఇక
Welcome back to Cute Mom's Daughter.
ఫైనల్లీ మేము ఇక్కడికి స్ట్రాబెర్రీ పికింగ్కి వచ్చేసాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక ట్రాక్టర్లో ఎక్కించి మమ్మల్ని తీసుకెళ్తున్నారు. ఇదే ట్రాక్టర్. అండ్ ఫామ్లోకి వెళ్తున్నాం. సో నేను మీకు ఫామ్ చూపిస్తాను, ఓకేనా?
ఇదిగో మాకు బాస్కెట్స్ ఇచ్చారు.
You want to say something?
So ఇప్పుడు మేము స్ట్రాబెర్రీ ఫామ్కి వచ్చాం. స్ట్రాబెర్రీస్ దగ్గరకు వచ్చాక మేము కంటిన్యూ వీడియో చేస్తాం. సో దీన్ని కాసేపు ఇలా ఆపి మళ్ళీ స్ట్రాబెర్రీస్ దగ్గర కలుసుకుందాం.
ఓకే, సో మీరు చూస్తే ఆల్రెడీ నా వెనకాల ఫామ్లో పిక్ చేసుకుంటున్నారు, చూసారా? They are all picking. So మీకు చూపిస్తాను, వచ్చేసినట్టున్నా.
అండ్ సో ఇప్పుడు నేను ఇంకా నాన్న
బాగా చాలా మంది
Thank you. Yeah మనం కూడా అట్లా నింపాలి.
వాళ్ళ బాస్కెట్స్ చిట్టి చిట్టి బాస్కెట్
యా చిన్న బాస్కెట్స్ అయినా సరే నింపాలి మరి ఫుల్గా.
నింపేస్తా నింపేస్తా.
హృదయ
ఇది ఉంటే ఏదో నాకు ఇలా లాక్కొని వస్తారు, ఇలా పెట్టుకుంటా. స్ట్రాబెర్రీస్ కనిపెట్టా.
కాదు, మన అక్కడ చెప్పాడు కదా.
మరి ఇక్కడ కూడా ఉన్నాయి, నేను ఇవి తీసేసుకుంటాలే, నీకు ఇవ్వకుండా.
సరే తీసుకో, నీకు ఏ తీసుకో.
బుడ్డి బుడ్డి స్ట్రాబెర్రీస్
అందుకే లోపలికి వెళ్ళాలి,
అవి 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 ఇంకా పండలే హృదయ.
ఇంకా పండ్లే.
అందుకే లోపలికి వెళ్ళాలి, లోపలికి పోదా.
సరే.
ఇక్కడ మళ్ళీ హృదయాన్ని ఒకటి దింపు ఇక్కడ.
దా Hrudaya.
Good ones. Yeah, pick, pick. If you
Yeah, come on, go. See here, you have so many strawberries here.
Really?
Come on, pick them. See here.
ఇదిగో ఇది, ఇదిగో ఇది.
Pick it, pick it. You need to fill the basket. So ఇదిగో రాజు, ఇదిగో
హృదయ మంచివి, పుచ్చు లేకుండా చూడు.
ఇదిగో ఇక్కడ ఉన్నాయి చూడు.
అంతేనా?
ఓ ఇదిగో హృదయ, come pick. You see here, here it's very good strawberries. See this one.
See.
I'm almost filling the strawberries.
You need to fill. Oh, there are good strawberries here.
ఇది బాలే. ఇది ఇక్కడ ఇట్లా ఇట్లా అయిపోయినాయి. హృదయ, ఇట్లా మధ్య మధ్యలో చూడు, ఇట్లా మంచి రెడ్ రెడ్గా ఉంటాయి.
I mean, అలాగైపోయి.
So we'll go that way. Come.
I like the strawberries picking.
ఇలా పిక్ చేసుకొని.
నేను చూడండి, మంచి మంచిగా పిక్ చేసుకున్నాను.
Wow, super super tasty.
నాకు తెలుసు, ట్రై చేసాం.
Emotional damage.
బాగా
So basically ఇది డౌనీస్ స్ట్రాబెర్రీ పికింగ్ అని చెప్పేసి టొరంటో నుంచి ఒక 40-54 కిలోమీటర్స్ దూరంలో బ్రాంప్టన్కి దగ్గరలో ఉంటుంది. చాలా బాగుంది. స్ట్రాబెర్రీస్ అసలు ఎంత టేస్టీ ఉన్నాయంటే ఒకటి పిక్ చేసుకొని తిన్నాం కూడా, చాలా బాగుంది. తీయగా ఉన్నాయి, తీయగా ఉన్నాయి. మా బుడ్డిది ఎంజాయ్ చేస్తున్నావా?
చూడు, చూడండి ఎన్ని స్ట్రాబెర్రీస్ నేను ఇప్పటికీ తింటాను.
యా, సో ఇక్కడ మేము కొంచెం లేట్గా వచ్చాము. అప్పటికే చాలా స్ట్రాబెర్రీస్ అయిపోయాయి. అండ్ ఇప్పుడు అటు సైడ్ కొత్తగా ఇంకొక ప్లేస్ ఓపెన్ చేశారంట. సో అక్కడికి వెళ్ళి ట్రై చేద్దామని చూస్తున్నాం.
మనం చెప్పా కదా, మన ఇంటి దగ్గర యాపిల్ స్మెల్ వస్తుంది, స్మెల్ వస్తుంది, ఇది అది అదే కదా.
ఇదిగోండి స్ట్రాబెర్రీస్ చూసారా, ఇది మంచి ఫైన్ స్ట్రాబెర్రీస్, ఇవన్నీ చాలా బాగున్నాయి.
కొన్ని ఇదిగా ఉంది.
స్ట్రాబెర్రీస్ ఇట్లా పికప్ చేసుకునేటప్పుడు చూసుకోవాలి, ఏది బాగుంటుందో చూసుకొని వెళ్ళాలి. లాస్ట్ ఇయర్ చెర్రీ పికింగ్కి వెళ్ళాను. చెర్రీ పికింగ్ అయితే ఇంకా కొంచెం కష్టం, ఎందుకంటే ఇవి కొంచెం కిందకు ఉన్నాయి, మనము వంగి పికప్ చేసుకోవాలి. ఏ షోమి
It looks like,
Oh, it's so different. It looks like love symbol. Yeah.
yeah, I have a strawberry.
Ah, see? That looks like a love symbol. Where is it? Did you put it in the basket or throw it away? Why throw it away? This is how the strawberry farms look like. ఇదిగోండి, ఇలా ఉంటాయండి స్ట్రాబెర్రీ ఫార్మ్స్. మనం ఇలా వెతుక్కొని కింద నుంచి తీసుకోవాలి, ఇలా పిక్ చేసుకోవాలి. Hridya, come here. I'll get you good strawberries. Come here. See here. There. Yes, and here. So many.
చూడండి నా స్ట్రాబెర్రీస్ ఎంత నీట్గా రెడ్గా ఉన్నాయో. నా స్ట్రాబెర్రీస్ రెడ్ కలర్ వేసినట్టు ఉంది. So I want to come and pick all strawberries.
First you need to clean this basket.
I'm gonna put so much.
Take it. Collect it.
Yeah.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారా స్ట్రాబెర్రీస్ ఎన్ని ఉన్నాయో?
ఇదిగో ఇదిగో.
ఇందులో మనం మంచిది పిక్ చేసుకోవాలి. ఇట్లా మంచిది పిక్ చేసుకొని ఇలా బాస్కెట్లో వేసుకోవడమే. రాజీ చేతిలో ఉంది కదా బాస్కెట్, ఇది 2 లీటర్ బాస్కెట్ అట్ట. ఇది $16. ఈ 2 లీటర్ బాస్కెట్కి ఇద్దరు అడల్ట్స్ని పంపిస్తారు.
అటు వెళ్దామా?
సో మేము మొత్తం ముగ్గురం ఉన్నాం కాబట్టి 2 బాస్కెట్స్ తీసుకున్నాము. $32 అయింది.
ఇక్కడ పీకేసి
సో దాని వర్త్ స్ట్రాబెర్రీస్ అన్నా మనం పిక్ చేసుకోవాలి, లేకపోతే వేస్ట్.
ఆగాగు. ఆహా, అన్ని కాదు, అన్ని కాదు, కొంచెం లావువి పెద్దవి.
పైసా వసూలు చేయాలి, పైసా వసూల్.
My basket is so heavy.
ఇవి ఏంటంటే స్ట్రాబెర్రీస్ ఉన్నాయి, కనిపిస్తున్నాయి, కానీ మనం మంచిగా పిక్ చేసుకోవాలి. అంటే చూడ్డానికి మంచిగా కనిపిస్తున్నాయి, కానీ ఒక్కసారి ఎత్తి చూస్తే అవి పుచ్చులు ఇట్లా ఉన్నాయి. సో ఇలా మంచిగా చూసి ఇట్లా ఎర్ర ఇట్లా రెడ్గా ఉన్నాయి మాత్రం మనం పిక్ చేసుకుంటే ఇంటికి వెళ్ళిన తర్వాత చాలా చేసుకోవచ్చు. స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ చేసుకోవచ్చు. ఎండ సాగుకొట్టేస్తుందండి, ఎండకి నీరసం వచ్చేస్తుంది, అంత ఎండ ఉంది. చూడ్డానికి మామూలుగా ఉంది కానీ వేడి మాత్రం బీభత్సంగా ఉంది. ఎండ తట్టుకోవాలి. ఇదిగో
ఒకే మంచి స్ట్రాబెర్రీ కనిపిస్తే చాలు. వస్తుంది. నాకు ఇవ్వు.
ఇదిగో ఇక్కడ, ఇక్కడ చూడు, ఇదిగో ఇక్కడ. This is just a fun experience for kids. Strawberry పిల్ల, స్ట్రాబెర్రీ పిల్ల. It's very hot.
ఈ బుడ్డి ఫ్లవర్ చూడండి.
So చెప్పు.
ఈ బుడ్డి ఫ్లవర్ చూసా, పింక్. నాన్న చూపిద్దాం.
వావ్, ఇది సేమ్ ఏంటి నీ డ్రెస్లో నుంచి తీసావేంటి దాన్ని బయటికి?
అవును,
అట్లనే ఉంది, నీ డ్రెస్లో నుంచి టింగ్ మరి బయటకు వచ్చేసినట్టుంది ఆ ఫ్లవర్.
నా డ్రెస్లో నుంచి ఆ ఫ్లవర్ బయటకు.
ఎండ ఉంది, మామూలుగా లేదు, నాకు పులుసు కారిపోతుంది. ఇక్కడ ఏదో చెట్టు నీడుంటే వచ్చి కాసేపు కూర్చున్నా.
నేను ఇంకో క్యూట్
హృదయ, ఎండ గురించి చెప్పు, ఎండ ఎలా ఉంది చెప్పు.
ఎంత చాలా బాగుంది.
ఎండ చాలా బాగుందా? ఎంజాయ్ చేస్తున్నావా ఎండ?
ఇండియాలో నా ఫీలింగ్ వస్తుంది.
ఇండియాలో ఉన్న ఫీలింగ్ వస్తుందంట.
ఇప్పుడు నేను ఒక స్ట్రాబెర్రీ వేసా. ఈ స్ట్రాబెర్రీ చాలా టేస్టీగా ఉంటుందేమో.
బాగుంది, చాలా బాగుంది.
దానికి ఇండియాలో ఉన్న ఫీలింగ్ వస్తుందంటండి ఈ ఎండ చూసి. ఏం చెప్తాం, అది పరిస్థితి. నాకు ఇంకా ఓపిక తగ్గిపోయి ఆ ఎండలో పులుసు కారిపోయి ఇంకా పక్కకు వచ్చి ఈ చెట్టు ఉంటే ఈ చెట్టులో కింద నీడ ఉంది, ఆ నీడ కింద కూర్చొని కాసేపు రెస్ట్ తీసుకుంటున్నా. వీళ్ళ ఓపిక ఇంకా అయిపోలేదు, వీళ్ళ దుంపల దగ్గర తెంపుతూనే ఉన్నారు స్ట్రాబెర్రీలు. ఆ బాస్కెట్ నిండినా సరే రెండు బాస్కెట్లలో వేస్తున్నారు. ఒకటేమో వాళ్ళు ఇచ్చిన ప్లాస్టిక్ బాస్కెట్, ఇంకోటేమో వాళ్ళకున్న న్యాచురల్ బాస్కెట్. పొట్టలోకి వేస్తున్నారు, బాస్కెట్లోకి వేస్తున్నారు, పొట్టలోకి వేస్తున్నారు, బాస్కెట్లోకి వేస్తున్నారు. అది పరిస్థితి, అట్లా ఉంటుంది. సో మీరు కూడా ఎప్పుడన్నా స్ట్రాబెర్రీ పికింగ్ ట్రై చేయాలంటే ఈ డౌనీస్కి వచ్చేసేయండి, బాగుంది టొరంటోలో ఉంటే. ఇంకా చాలా ఉంటాయి ఫార్మ్స్ యాక్చువల్గా. మాకు ఇది డౌనీస్ చూస్తే కొంచెం దగ్గర అనిపించింది అండ్ రేటింగ్స్ బాగున్నాయి, 4.6. అండ్ ఆ రేటింగ్స్ ప్రకారం మేము యాక్చువల్గా ఇక్కడికి వచ్చిన తర్వాత 2-3 టేస్ట్ కూడా చూసాం, చాలా బాగున్నాయి యాక్చువల్గా. స్ట్రాబెర్రీస్ తీయగున్నాయి, వెరీ స్వీట్ స్ట్రాబెర్రీస్. సో మీరు ఎవరన్నా టొరంటోలో నుంచి ఇది చూస్తే, if at all you are looking for good choice of strawberry picking, మీరు ఇక్కడికి రావచ్చు. కానీ మ్యాటర్ ఏంటంటే ఇక్కడ ఎంట్రన్స్ దగ్గర మేము ఆ బాస్కెట్స్ కొన్నాం కదా, ఆమె చెప్తుందనమాట ఆల్మోస్ట్ అయిపోయాయి స్ట్రాబెర్రీస్, మేబీ ఇవ్వాలే లాస్ట్ అవ్వచ్చు మీకు, but still we have some good places that you can pick strawberries అని చెప్పింది. నాకెందుకో డౌట్ వస్తుంది అయిపోవచ్చా ఇంకా అసలు లేవు. యాక్చువల్గా చాలా కష్టపడి పిక్ చేసాం ఇప్పటికే, ఆల్మోస్ట్ ఎంత 1 అవర్ నుంచి పిక్ చేస్తున్నట్టున్నాం. యా, అటు చేసి ఇటు చేసి బాస్కెట్ అయితే నింపారు, కానీ ఇంకా నాకు తెలిసి ఉండదు, నెక్స్ట్ వీక్కి క్లోజ్ అయిపోతుంది అనుకుంటున్నా. హార్డ్లీ ఇంకొక నెక్స్ట్ వీక్ ఒక్కటి నడిపిస్తారేమో, అటు చేసి ఇటు చేసి ఆ తర్వాత బంద్ చేస్తారు. లేవు స్ట్రాబెర్రీస్, చాలా కష్టపడి పిక్ చేసుకున్నాం, అందరు వచ్చి కోసేసుకున్నారు అంతే. పర్లేదు, 9:30కి వచ్చాము. నా ప్లాన్ ఏంటంటే 9:30కి అయిపోయిన తర్వాత అట్లా అట్లీస్ట్ 11:30 కల్లా బయటికి వెళ్ళిపోతే ఇక్కడ వేరే బ్రాంప్టన్లో ఇంకేదో టెంపుల్ ఉందంట, ఆ టెంపుల్కి కూడా వెళ్ళి కవర్ చేసుకుందామని చూస్తున్నాం. అదేం టెంపుల్, హనుమాన్ టెంపుల్ అని చెప్పారు. సో మేబీ హనుమాన్ టెంపుల్కి కూడా వెళ్తాము బ్రాంప్టన్లో. అక్కడ పెద్ద హనుమాన్ స్టాచ్యూ బాగుంటుందని విన్నాను, సో అటు వెళ్దాం. హనుమాన్ టెంపుల్కి వెళ్ళిన తర్వాత అక్కడ చూపిస్తాను మీకు. ఇంకా ప్రస్తుతానికి స్ట్రాబెర్రీ పికింగ్ అయితే ఇంతే. బాగుంది, ఎంజాయ్ చేసాం.
ఎంజాయ్ పండగ.
Yeah! So ఇదే అండి మేము అనుకున్న హనుమాన్ మందిర్. హనుమాన్ మందిర్కి అయితే వచ్చాము. యా, ఎలా ఉంది హనుమాన్ టెంపుల్?
చాలా బాగుంది.
అదిగో వెనకాల హనుమాన్.
వెనకాల హనుమాన్ స్టాచ్యూ గురించి చెప్పు.
ఇగో ఇట్లా నుంచి ఒక ఫోటో బాగుంది.
బాగుంది కదా?
కాదు, అక్కడ.
సో ఇది టెంపుల్ చాలా బాగుంది యాక్చువల్గా. ఇది బ్రాంప్టన్లో చూడండి, చూసారా? ఇది టెంపుల్ బాగుంది. ఎంట్రన్స్ ఉంది టెంపుల్.
సూపర్ ఉంది టెంపుల్, చాలా బాగుంది.
Prathya,
నారాయణుడు ఉన్నాడు, లక్ష్మీమాత ఉన్నారు. అప్పుడు మనం అవును, మనం వీడియో మనం తీయలేదు లోపల.
talk about the temple. Not allowed కాబట్టి. టెంపుల్ ఎలా ఉంది చెప్పు.
చాలా బాగుంది టెంపుల్. లక్ష్మీనారాయణుడు, సీతారాముడు, హనుమంతుడు, <laughs> అన్ని ఫార్మ్స్ ఆఫ్ నారాయణ ఉన్నారు.
ఏంటి కన్ఫ్యూజన్ ఏంటి?
అండ్ నవదుర్గాలు ఉన్నారు, దుర్గాదేవి ఉన్నారు, శివుడు ఉన్నారు.
శివుడు లేడా? మనం అభిషేకం చేసాము.
మనం అభిషేకం చేసాము. అందులో వాళ్ళు వాటర్ లో ఇంత పాలు కలిపారు.
మంచిగా శివలింగానికి సిల్వర్ తొడుగు కూడా ఉంది. చక్కగా చాలా బాగుంది శివలింగము. మంచిగా మనమే వచ్చి వాటర్ కానీ పాలు కానీ వేసుకోవచ్చు హాయిగా.
బాగుంది.
అన్ని కృష్ణుడిది అన్ని ఫార్మ్స్ ఉన్నాయి. లైక్ చిన్నప్పటి నుంచి పెద్దప్పటి వరకు ఉన్నాయి.
చాలా బాగుంది గుడి, నా మాట నమ్మండి, మీరు రండి, దర్శనం చేసుకోండి.
కెనడా వరకు.
కెనడా వరకు కాదు, కెనడాలో ఉండేవాళ్ళు రండి. ఎవరన్నా కెనడా చూడడానికి వస్తే అప్పుడు రండి.
ఈ గుడికి రండి. ఈ గుడి చాలా బాగుంది.
సపరేట్గా దీనికోసం టికెట్లు వేసుకొని వీసా పెట్టి కెనడాకి రానవసరం లేదు.
హాయ్ హృదయ, మనం ఎక్కడికి వెళ్తున్నాం?
కారు కొనడానికి ఏంటంటే మనమే మన పెట్రోల్ కొట్టుకోవాలి. చూడండి,
మనమే మన పెట్రోల్ కొట్టుకోవాలి కదా.
ఇండియాలో అయితే పెట్రోల్ కొట్టాలంటే పెట్రోల్ ఇస్తారు, వెళ్తాము.
అవును, ఇది బాగుందా అది బాగుందా? అదే బాగుంది. సో ఇదన్నమాట. ఇగో ఇక్కడ ఏదో ఉంది చూడండి, రెగ్యులర్, సుప్రీం, సుప్రీం ప్లస్. ఎందుకు ఇలా మనమే ఇప్పుకొని మనమే మన గ్యాస్ కొట్టుకోవాలి. జాగ్రత్త. ఆ 87 ఏంటి, 89 ఏంటి, 91 ఏంటి?
Petrol purity.
ప్యూరిటీయా? సో గైస్ ఇదే అన్నమాట. మనం గ్యాస్ మనమే కొట్టుకోవాలి, మన పెట్రోల్ మనమే కొట్టుకోవాలి.
మన గ్యాస్ మనం కొట్టుకోవాలంటే బాగాలేదు.
దూరం ఉండమన్నానవన్నీ దూరం నుంచే తీస్తున్నా. హృదయ చూడండి ఎలా అయిపోయింది పాపం.
అందండి.
సో ఫైనల్గా కార్ రిటర్న్ ఇచ్చి మళ్ళీ బస్ ఎక్కి ఇంటికి వెళ్తున్నాము. మా పని అయితే అయిపోయింది, ఫుల్ టైర్డ్. అండ్ హృదయ కూడా ఇట్లా అయిపోయింది, ముఖం ఇంత అయిపోయింది, మాడిపోయింది మాడిపోయింది హృదయ.
చంద్రముఖి అయిపోయింది.
చూపిస్తా.
చంద్రముఖి.
ఎలా ఉంది హృదయ ట్రిప్?
వేడి
వేడిగా ఉందా?
Next stop, McNicoll Avenue.
చూడు, ఇట్లా పెట్టు. చూసారా, ఓపిక లేదు పాపం.
అబ్బా! <laughs>
సరే మరి ఇవాళ వ్లాగ్ ఇంతే అండి.
అంతే.
అంతే కదా, అంతే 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 అంతే.
<laughs>
అంటే
సరే అయితే ఇంకా మళ్ళీ మనం రేపు వేరే ఇంకొక కొత్త వ్లాగ్తో కలుద్దాం. అప్పుడు దాకా
కానీ ఓకే.
చెప్పు,
Next stop, Navajo Drive.
Please
అప్పటి వరకు
జాగ్రత్తగా ఉండండి. భోజనానికి టైంకి భోజనం చేయండి. మందులు, షుగర్, బీపీ ట్యాబ్లెట్లు ఏమైనా ఉంటే వేసుకోండి టైంకి, ఓకేనా?
యెస్.
పిల్లల్ని ఏమనకండి. సరే ఉంటా మరి, మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. అప్పుడు దాకా bye bye.
Bye.
Please like, share and subscribe to.
Cute monster.